దేవర ఐటెం సాంగ్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట సమంత. సో సమంత మరియు ఎన్టీఆర్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. ఇద్దరు కలిసి రెండు సినిమాల్లో నటించారు. సో జనతా గ్యారేజ్ కానీ బృందావనంలో కానీ మరి సమంత క్యారెక్టర్ లాగానే వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ కూడా ఉంటుందట. అందుకే సమంత క్రైసిస్ లో తన పర్సనల్ లైఫ్ లో విచారంగా ఉన్నప్పుడు మరి ఎన్టీఆర్ ఆమెతో ఎంతో ప్రేమగా వ్యవహరించారని, జూనియర్ ఎన్టీఆర్ ఆమెకి మంచిగా కన్సోల్ చేశారని, తన లైఫ్ కోసం తను ఉండాలంటూ ఆమెకు పలుమార్లు సూచించారని సమాచారం. సో ఈ నేపథ్యంలో సమంత మరి ఎన్టీఆర్కి సంబంధించిన కొన్ని విషయాల్లో కూడా తనదైనటువంటి సలహాలు ఇస్తూ ఉంటారట. సో సమంతకి సంబంధించి తాజాగా మన ఎన్టీఆర్ గురించి మరి స్పెషల్ సాంగ్ చూపించారట. సో చాలా చాలా చక్కగా ఉందని, మరి చాలా బాగా చేశారని కూడా సమంత తన ఒపీనియన్ అయితే తెలియజేశారు. అంతేకాకుండా ఎన్టీఆర్ మరి ఎలా పర్ఫామ్ చేస్తారు, ఎలా డాన్స్ చేస్తారు అనేది అందరికీ తెలుసు. ఆయనతో కలిసి మోస్ట్ డాన్స్ నంబర్స్ నేను చేశాను. అది ఐటమ్ సాంగ్ అయినా చిన్నదో వైపు సాంగ్ కావచ్చు, లేకపోతే మరి నిజంగా చాలా క్లాసీ హిట్స్ ఉన్నాయి ఆయనతో పాటు. యాపిల్ బ్యూటీ సాంగ్ అయితే ఎలాంటి డాన్స్ నెంబరో తెలిసిందే కదా. సో ఆయనతో వర్క్ చేయాలంటే ముందుగా మనం గట్టిగా రిహార్స్ చేయాలి. అలాంటిది నిజంగా జూనియర్ ఎన్టీఆర్తో లక్కీగా అలాంటి సాంగ్స్ నాకు మంచిగా వచ్చాయి. సో ఇప్పుడు ఎన్టీఆర్తో డాన్స్ చేసేటువంటి ఆ ఫీల్ ఎవరికి వచ్చిందో తెలీదు, కానీ మొత్తానికి దేవరా సినిమాలో ఐటెం సాంగ్ ఉంటుందని తెలిసి చాలా సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ని చాలా కాలం తర్వాత అంత అద్భుతమైనటువంటి డాన్స్ చేయడానికి ఎదురు చూస్తూ ఉంటానంటూ చెప్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి మరి ఈ సాంగ్లో మంచి అద్భుతమైనటువంటి డాన్స్ ఫీట్ ఉండాలని కోరుకుంటున్నట్టుగా తెలియజేశారు సమంత.